కాకర వేస్తున్నారు, బీర వేసారు, దొండ వేసారు, రెండు మూడు ఎట్ ఏ టైమే ఉన్నాయి.
అవును. ఆ!
ఈ మూడిట్లో మీకు ఏది బెస్ట్ అంటారు?
దొండ బెస్ట్ సార్.
ఈ రైతు తనకున్న 25 సెంట్ల భూమిలో అన్ని రకాల తీగజాతి కాయగూరల్ని సంవత్సరం పొడుగునా పండిస్తాడు. కానీ ఆయన అన్నిటికంటే బెస్ట్ దొండే అంటాడు. ఏంటా బెస్ట్ అనేది ఆయన మాటల్లోనే విందాం. అందుకు ముందు ఆయనతో ఒకసారి పరిచయం చేసుకుందాం. మీ పేరు చెప్పరా?
నా పేరు దయానిధి సార్.
దయానిదా? ఏ ఊరు ఇక్కడ ఇది?
ఈ బల్యాపుట్టుకు విలేజ్.
మండలము?
మండలం కంచిలి మండలం, విలేజ్ కూడా కంచిలి విలేజ్.
ఇప్పుడు హైవే, కంచిలి హైవే కనిపిస్తూ ఈ బలియాపుట్టుగా ఊరు.
బల్యాపుట్టుగా ఊరు.
మనం కంచిలి హైవే మీదకి వెళ్తే మీ ఊరు కనిపిస్తుంది.
అవును, కనిపిస్తుంది.
అదేనా?
అదేనే బల్యాపుట్టుగా.
బలియాపుట్టుగా. ఈ గ్రామము శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలంలో ఉంది. సోంపేట పట్టణానికి దరిదాపుల్లో ఉందన్నమాట. హైవేకి ఆనించుకుని ఉంది. ఒకవైపు కంచిలి పట్టణం అంటే సోంపేట రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆ హైవేకి ఇవతల పక్క ఈ బలియాపుట్టు కోనని ఒక 80 గృహాలతో ఉంది. 80 ఇళ్ళతో ఈ గ్రామం చిన్న గ్రామం. దొండే బెస్టా?
<chuckles>
ఏంటి కారణం, ఎలాగ బెస్ట్ అని?
ఇదంటే మేము సంక్రాంతికి కనుమ రోజు ఉణుస్తాము.
పండగ పోయిన కనుగు రోజు.
కనుమ రోజు.
ఏంటి కనుగు రోజే ఉనసాలా?
అది పూర్వం నుంచి ఇక్కడ మనకి ఆచారం అన్నమాట.
మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ గ్రామము ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎంతమంది అయితే దొండ వేస్తారో వాళ్ళందరూ కూడా సంక్రాంతి ముగిసిన తెల్లవారి కనుగ పండుగ రోజే ఇవన్నీ నాటుతారంట. ఇది వాళ్ళ తాతల ముత్తాతల నుంచి వస్తున్న సాంప్రదాయం అని చెప్తున్నారు. దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. మీరు ఎంతమంది రైతులు ఉన్నారు ఇక్కడ, అంతమంది కనుగ రోజే ఉనుస్తారా?
ఆ! కనుమ రోజే ఉణుస్తాము.
అవునా?
అవును.
ఆహాహా. ఓ.
ఒక్క రోజు ముందు ఇవన్నీ కోసేసి బొడ్లు చుట్టేసి ఒక దగ్గర పెడతాము. ఈ గత్తం గట్రేసి ఒక 3-4 రోజులు ఊరు పెట్టుకుని ఆ గత్తం గట్ర కొంచెం డ్రై చేసుకొని అప్పుడేమో మేము చేస్తాం అన్నమాట.
కనుగ రోజు ఉనసడానికి అంత సిద్ధం చేసుకుని ఉంచుతారు.
ఉణుస్తాము.
కనుగ రోజు ఉనుస్తారు.
ఉణుస్తాము.
ఈ విత్తనము బొడ్డు అనేది ఈ పాత తోట నుండే తీసుకుంటారా?
ఈ పాత తోట నుంచే తీసుకుంటాము.
తీసుకుంటారు. అయితే అండి కనుగ రోజు ఉనుస్తారు. మీకు దిగుబడి ఎప్పుడు వస్తుంది?
దిగుబడి అక్కడి నుంచి ఒక 15 రోజుల్లోనే వచ్చేస్తుంది సార్.
15 రోజులకే? అవునా అండి?
వాటర్ వేసుకుని వేసేస్తే చిగుర్లు వేసేసి అప్పుడు కొంచెం కొంచెం ఇది మొదలు కాటు నుంచి దొండకాయ కాస్తాయి అన్నమాట.
అది కాదు, 15 రోజులకే కాపు స్టార్ట్ అయిపోద్దా?
మ్యాక్సిమం 20 రోజుల్లోన మాకు ఒక్కొక్క కాయ ఒక్కొక్క కేజీ లాగా దొరుకుతుంది. ఈ అన్నింటిలోన ఒక 2 కేజీలు 3 కేజీలు దొరుకుతుంది.
ఉనిసిన తర్వాత నెల అయింది అనుకోండి, నెల అయిన తర్వాత ఎన్ని వస్తాయి?
నెల అయింది.
బాగా వస్తుందా అందుబాటులో?
ఆ నెల 15 రోజుల కల్లా బాగా వచ్చేస్తుంది అనమాట.
మీరు ఈ పందిరి వ్యవసాయమా ఇంతకు ముందు ఏమన్నా చేశారా?
ఈ పందిరి వ్యవసాయం గత మాకు ఊహ తెలిసిన నుండి చదువుకొని, మరి చదువులాగా ఎక్కువ చదువులు 10th class దాకా చదివాము.
ఎన్నాళ్ళ నుండి చేస్తుంటారా? ఆహాహా.
చదువుకొని ఈ వ్యవసాయమే చేసుకుంటాం.
నాన్నగారు అంతకుముందు చేసేవారా? అమ్మ నాన్న?
ఇదేనే ఈ పందిరి ఇదే.
ఇది ఈ పందిరి ఇదే. ముఖ్యంగా ఈ పందిరి వ్యవసాయంలోపు ఏం పంటలు పండించేవారు?
ఈ
వాళ్ళప్పుడు ఏంటి పండించేవారు, ఇప్పుడు మీరు ఏంటి పండిస్తారు?
అప్పుడు వాళ్ళు పొగాకు గట్రా పండించారు కదా, మేము అప్పుడు లేము.
ఓకే.
మాకు తెలిసిన దొండ, బేర, కాకర, నెక్స్ట్ ఈ బరబటి.
బరబట్ అది పందిరి మీదేనా?
అది పందిరి మీదే.
ఆహాహా.
ఆనపకాయ ఇవి అన్ని మాకు ఏది అనుకూలంగా ఈ పంట వస్తే అవి చేస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు మీరు ఈ చుట్టూ వేశారు కదా, ఇది ఎంత విస్తీర్ణం ఉంటుందండి ఇదంతా?
అవును. ఇది ఒక 25 సెంట్లు ఉంటాయి సార్.
25 సెంట్లు.
20.
25 సెంట్లు ఏంటంటే వేశారు?
ఏంటంటే దొండ, బీర, కాకర మూడు వేసామన్నమాట.
3 రకాలు వేశారు. పాదు కదండి, ఇలాంటివి ఎన్ని పాదులు ఇవి?
ఇది ఒక పాదు. ఒక సెంటుకేమో 4 పాదులు వస్తాయండి.
ఓహో, ఒక సెంటు భూమిలో 4 పాదులు వస్తాయి. అంటే ఇప్పుడు చూడండి, ఇది ఒకటి, ఇది ఒకటి, 2, దాని వెనకాతల అది ఒకటి, దాని వెనకాతల ఒకటి, ఈ 4 కలిపితే ఒక సెంట్ లెక్క.
ఒక సెంట్ లెక్క.
అయితే ఎన్ని సెంట్లు అన్నారు ఇది? సుమారు ఒక 7 సెంట్లు భూమి అంతేనంటారా?
7 సెంట్లు భూమి.
పాదులు అయితే ఈ పాదులు అనేవి 30.
30.
ఒక పాదుకు ఒక పాదుకు ఎంత దూరం పెడతారండి?
ఒక పాదుకు ఒక పాదుకి ఈ మధ్యన ఈ చిన్న దుక్కు చేయడానికి వాళ్ళు నాంగలు తెచ్చాం కదా,
అంటే మన వేడర్స్ చేయితో పట్టుకుందా.
వేడ్రస్ ఆ చేతితో, అందుకోసం మనకి దూరం. ఇదివరకు అయితే పూర్వంలో అయితే కొంత దగ్గరలో పెట్టేవాళ్ళు మళ్ళీ అంట.
ఆహాహా. అయితే ఈ దుక్కుకి సదుపాయంగా ఉంది అది.
సదుపాయం ఉన్నది.
అయితే మీకు దొండ ఎన్ని పాదులు? 30 అన్నారా?
30 ఉన్నది.
30 అయితే రోజు ఏరుతారండి?
రోజు విడిచి రోజు.
రోజు వదులు రోజు, రోజు వదులు రోజు ఏరేటప్పుడు ఎన్ని కాయలు వస్తాయి మనకి?
ఒక 15 కేజీ నుంచి 20 కేజీస్ దాకా వస్తుంది.
15 నుంచి 20 కేజీలు.
20 దాకా
30 పాదులు ఉన్నాయి సుమారు. 30 పాదులు అంటే ఒక 7 నుంచి 8 సెంట్ల భూమిలో పెట్టారు.
పెట్టాము.
అంటే ఒక 10 సెంట్ల భూమి కానీ పెట్టినట్టయితే ఒక 20 కేజీలు రోజు వదులు రోజు ఏరొచ్చా?
అవును. రోజు వదిలి రోజు 15 నుంచి 20 కేజీల దాకా.
రోజు వదులు రోజు అంటే మనం పెంచాం 8, ఒక 7-8 సెంట్లు అనుకున్నాం కదా, మీరు ఇంకో 2 సెంట్లు కలిపి వేశారు అనుకోండి, ఒక 10 సెంట్ల భూమి వేశారు అనుకోండి, అప్పుడు మనం ఒక 20 కేజీలు ఏరొచ్చు రోజు విడిచి రోజు దొండకాయలు.
అవును. 20 రోజు విడిచి రోజు దొండకాయ.
రైతు చెప్పిన దాన్ని బట్టి ఒక సెంటుకి 4 పాదులు పెడతారు. ఒక సెంటు భూమిలో డిస్టెన్స్లో 4 పాదులు పెడితే 10 సెంట్ల భూమిలో 40 పాదులు వస్తాయి. అతనుకున్న ఆ 40 పాదుల నుండి, అంటే 30 పాదులు ఆయనకున్నాయి, 30 పాదుల నుంచి రోజు విడిచి రోజు 15 కేజీలు ఆయన తీసుకుంటాడు. అదే 40 పాదులు ఉన్నట్టయితే 20 కేజీలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కేజీ 20 రూపాయలు చొప్పున అమ్మేటప్పుడు 20 కేజీలు 400 అవుతాయి. అంటే డే బై డే ఇది ప్రతిరోజు అయ్యేటప్పుడు 10 సెంట్ల భూమిలో 200 రూపాయల దొండకాయలు అనేది మనం తీయడానికి అవకాశం ఉందని ఈ రైతు మాటల్లో మనకు తెలుస్తుంది. అది కూడా హోల్సేల్ ఇచ్చేటప్పుడు 20 రూపాయల కన్నా ఎక్కువ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసింది, ఎకరాలు ఎకరాలు వేసి బస్తాలు బస్తాలు పండించేటప్పుడు మీకు ఈ రేట్లు రావు. ఇంచుమించుగా 3-4 చేతులు మారి చాలా దూరం ట్రాన్స్పోర్ట్ అయ్యి కస్టమర్కి చేరుతాయి. ఇప్పుడు ఈ రేట్ రావడానికి మనకు అవకాశం ఉంది. హోల్సేల్ ప్రస్తుతానికి ఏ రేట్ వెళ్తున్నాయి?
హోల్సేల్ అయితే ప్రజెంట్ 15 రూపాయలకి వెళ్తుందండి. మార్కెట్కి ఇచ్చేస్తాము, వాళ్ళు ఎంతలా అమ్ముకుంటారు మాకు తెలియదు.
15కి ఇస్తున్నారు.
15, 16, 20 ఈ
ఇది ఈ 15, 16 అనేది
మాదో గంపు ఉంటుంది సారు, ఆ గంప తేలేదు, ఆ గంపలోన 15 కేజీలు పడుతుంది అనమాట.
అవును. ఆహాహా.
ఆ 15 కేజీల్లోనే మేము ఇస్తుంటాం అనమాట. వాళ్ళు 300, 350, 280 ఈ రేంజ్లో ఇచ్చేస్తుంటాం.
అంటే మనకు 15 నుంచి 20 రూపాయలు ఇస్తారా?
15 నుంచి
ఇప్పుడు అనుకోండి 15 కేజీలు గంపిస్తే 300 ఇస్తే 15 రెళ్ళే 30, 20 రూపాయలు మనకి ఇచ్చినట్టు కేజీకి.
20 రూపాయలు లెక్క.
అయితే ఇప్పుడు ఆ 20 రూపాయలు కేజీ అనేది ఇప్పుడు రేటు బాగుందా, తగ్గుందా, లేకపోతే మంచి రేటు నడుస్తుందా? ఇప్పుడు మీకు దొరుకుతున్న రేటు
మా దగ్గరే కొంచెం తక్కువ రేటుకే తీసుకుని వెళ్తారు. అటు దుకాణంలో వాళ్ళు 20 లాభానికి అమ్ముతారు.
షావుకారులు మరి ఎలాగా లాభానికి అమ్ముతారు, వాళ్ళ నష్టాలు వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి.
ఒకటి
అయితే ఇప్పుడు మనకి 20 రూపాయలు హోల్సేల్ వెళ్ళింది అనుకోండి, కొన్ని గంప వేసుకుందాం, మీరు 15 కేజీలు గంప 300కి వెళ్తుంది.
20 నుంచి 22 దాకా వెళ్తాయి గంప.
ఇది మంచి రేటా లేకపోతే రేట్ ప్రస్తుతానికి డౌనా?
ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి డౌను. సీజన్లో అయితే కొంచెం రేట్లు బాగానే ఉంటుంది.
ఏ రేటుకి వెళ్తుంది సీజన్లో
సీజన్లో అయితే 400, 500 వెళ్తుంది. అదే సరే ఒకటో నెల అదే గంప ఒకటో నెల నుంచి ఐదో నెల దాకా.
గంప? అదే గంప 1వ నెల నుంచి 5వ నెల వరకు.
ఒకటో నెల అంటే ఒకటో నెల మాకు 20 తారీఖు నుండి దొరుకుతాయి సార్. కొంచెం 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 దొరికితే అప్పుడు కొంచెం బాగా రేట్ వెళ్తుంది. ఎప్పుడు అది ఐదో నెల దాకా. అప్పుడు ఈ లోపల వర్షాలు గట్ర పడితే పంట కొంచెం ఈ దొండకాయలు కొంచెం ఎక్కువ ఎగుమతి అవుతాయి కదా, అప్పుడు డౌన్ అవుతుంది అనమాట.
అవును అవును. ఇప్పుడు ఒక 10 సెంట్ల భూమి వేసుకుంటే రోజు వదిలి రోజు ఒక 20 కేజీలు తీయొచ్చు కదండి.
తీయొచ్చు.
15 లెక్క అనుకున్న ఒక 300 వస్తుంది అంతే కదండి.
300,
300 నుంచి 400.
400,
ఓకే, ఓ 10 సెంట్ల భూమిలో పూర్తి దిగుబడి ఎన్నాళ్ళకి స్టార్ట్ అవుతుంది? 2 నెలలు అవుతుందా?
2 నెలలు అవుతుంది.
ఒక 2 నెలలు అయితే పూర్తి దిగుబడి స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మీకు ఎప్పటి వరకు ఆపిస్తుందండి?
ఇది మళ్ళా కాపు అంటే మళ్ళీ పండగ దాకా వస్తుంది అనమాట.
పండగ దాకా తీస్తారు.
తీసి కొంచెం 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 అలాగ తీయడమే.
ఆహాహా. మొత్తం ఎక్కువ దిగుబడి వస్తుంది కదా, ఎక్కువ దిగుబడి వచ్చిన రోజులు ఏవి?
ఎక్కువ దిగుబడి అంటే బాగా వర్షాలు పడాలి కానీ మే నుంచి ఆగస్టు దాకా ఎక్కువ దిగుబడి అవుతుంది. ఆగస్టు నుంచి ఒక్క 15 రోజులు కొంచెం తక్కువ దిగుబడి అవుతుంది. దాని తర్వాత మళ్ళీ వర్షాలు గట్రా ఇది అయింది అనుకో, ఈ మన దసరా దాకా కొంచెం దొరుకుతుంది అనమాట.
మళ్ళీ ఎక్కువ దిగుబడి వస్తుంది.
దసరా నుంచి తగ్గిపోతుంది, అప్పుడు కాయలు తగ్గిపోతుంది, అప్పుడు పట్టించుకో కూడా.
చలికాలం తగ్గుతుందండి, తగ్గిపోద్ది.
ఆ చలికాలం కొంచెం
ఆ తర్వాత పండగ
తగ్గిపోతుంది. రేట్లు కూడా అప్పుడు బాగానే ఉంటుంది.
ఆహాహా. కొంచెం పట్టించుకుంటే బాగా వస్తుందా?
ఎంత పట్టించుకున్నా సరే అప్పుడు దిగుమతి ఏంటో కానీ మరి రావు సార్.
10 సెంట్ల భూమిలో దొండపాదు సాగు చేసినట్టయితే రోజు విడిచి రోజు 20 కేజీల దొండకాయలు పొందుతున్నారు ఈ రైతు. 20 సెంట్లు సాగు చేసామనుకోండి, ప్రతిరోజు 20 కేజీలు పొందే అవకాశం ఉంటుంది. ఒక కేజీని 20 రూపాయలు చొప్పున ఈ రైతు ప్రస్తుతానికి అమ్ముతుంటే 20 కేజీలు 400 అవుతాయి. అంటే ప్రతిరోజు 20 సెంట్ల భూమి నుండి 400 రూపాయల ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ రైతు చాలా అనుభవాలను మనతో పంచుకున్నారు. నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను.